Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ గవర్నమెంట్ నుంచి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం వెంటనే మీరైతే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్స్ మీకు అందడానికి. తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా ఇప్పుడున్నటువంటి టీఎస్ను టీజీగా మార్చింది కోడ్తో. ఇప్పుడు నుండి బైక్ నెంబర్ ప్లేట్లు అంటే కొత్త వాహనాలు బైక్ కానీ కార్ కానీ ఏ వెహికల్ అయినా సరే నెంబర్ ప్లేట్ను టీఎస్ నుంచి టీజీకి చేంజ్ చేసింది. ప్రతి ఒక్కరు ఎవరు ఇబ్బంది పడాల్సిన, ఇప్పటివరకు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే ఆ రిజిస్టర్లో కూడా టీజీ అని వస్తుంది. మన నల్గొండకైతే టీజీ జీరో ఫైవ్ అని, సూర్యాపేటకైతే టీజీ ట్వంటీ నైన్ అని, యాదాద్రికి టీజీ థర్టీ. ఇప్పటికే టీఎస్ కోడ్కు స్లాట్ బుక్ చేసుకున్న వారికైతే ఇవే వా అవే రిజిస్ట్రేషన్ చేస్తారండి. అంటే ఇప్పటివరకు ఎవరైనా రిజిస్టర్ చేసుకుని ఉన్నట్టయితే స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే టీఎస్ ప్లేస్లో టీజీ వస్తుంది. ఎవరు దీనికి ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు గమనించాలి. ఇది ప్రతి ఒక్క ఇది కంపల్సరీ టీజీ అనే వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఏ వెహికల్ కొన్నా కానీ రిజిస్ట్రేషన్ కానీ ఏది కానీ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ అయితే టీజీ కిందనే చూపిస్తుంది. మన సూర్యాపేట వాళ్ళకి, ఉదునార్ వాళ్ళకి, నల్గొండ వాళ్ళకి T S T G twenty nine, T G zero five అని అయితే కంపల్సరీ వస్తుంది. ఇప్పటివరకు స్లాట్ బుక్ చేయని వారు ఎవరైనా ఉంటే కొత్తగా స్లాట్ బుక్ చేసుకోండి. ఎవరికి ముందుగా టీజీ వస్తుందో మనం చూద్దాం. మీకు ఎవరికైనా టీజీ అని కోడ్ వచ్చినట్టయితే వెంటనే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు వచ్చిన నెంబర్ ప్లేట్ని. Thank you thank you for watching our channel. Keep subscribe our channel.